నేడు ఇందిరాపార్క్ వద్ద bjp దీక్ష చేయబోతుంది. congress ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రైతు హామీల సాధన పేరుతో దీక్ష చేపట్టనుంది bjp పార్టీ. అయితే ఈ మేరకు పార్టీ నేతలు, రైతులు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చింది కమలం పార్టీ. తప్పుడు హామీలతో కాలయాపన చేస్తూ రైతులనే కాదు అన్ని వర్గాల ప్రజలను రేవంత్ రెడ్డి సర్కార్ మోసం చేసిందని ఆరోపిస్తున్నారు కమలనాథులు. అయితే ఈ క్రమంలోనే ఎన్నికల హామీలపై పట్టుపడుతూ దీక్ష చేపట్టనున్నారు.
భారతీయ జనతా పార్టీ తరఫు నుండి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, రాజ్యసభ సభ్యులు అందరూ రైతు దీక్షలో పాల్గొనబోతున్నాం. ఈ telangana రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి తప్పుడు హామీలు నెరవేర్చకుండా కాలయాపన చేస్తూ రైతాంగాన్ని మోసం చేసినటువంటి ప్రభుత్వం మెడలు వంచి ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా పెద్ద ఎత్తున ధర్నా చౌక్లో వేలాది మంది రైతన్నల సమక్షంలో దీక్ష చేయబోతా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేకమైనటువంటి హామీలు ఇచ్చి అన్ని వర్గ ప్రజానీకాన్ని మోసం చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా రైతన్నలను పూర్తిగా విస్మరించి, రైతన్నలను పూర్తిగా మోసం చేసి ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా తప్పుడు హామీలతోటి ప్రభుత్వాన్ని గద్దెనెక్కినటువంటి ముఖ్యమంత్రి గారు ప్రజా సంక్షేమాన్ని గాలి కుదిరేసి పూర్తిగా మోసపూరితమైన మాటలతోటి ఈ రాష్ట్రంలో అరాచకమైనటువంటి పాలన చేస్తున్నటువంటి congress ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము చేయబోటేటువంటి దీక్షలో పెద్ద ఎత్తున రైతన్నలతో పాటు భారతీయ జనతా పార్టీ నాయకత్వం, భారతీయ జనతా పార్టీ శాసన సభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, రాజ్యసభ సభ్యులు అందరూ సీనియర్.